హాయ్ అండి, నేను మా ఆయనగారు కలిపి ఒక దిక్కున జాబ్ చేసేవాళ్ళం అంటే అది కూడా పెళ్లి కాకముందు మాట అండి. మా ఆయనగారు అయితే ఓ పది నిమిషాల ముందైతే డ్యూటీకి వచ్చేసేవారు అనమాట. నేనైతే ఓ పది నిమిషాలు లేట్గా వచ్చేదనమాట. షాప్ ఓపెన్ అయిన తర్వాత వచ్చేదాన్ని. అలా వచ్చేటప్పుడు వచ్చే దారిలో అయితే సాయిబాబా టెంపుల్ ఉండేదండి. ప్రతిరోజు దండం పెట్టుకునేదాన్ని, తిట్లు పడకూడదని చెప్పేసి. లేదనుకో దండం పెట్టుకున్న రోజు ఖచ్చితంగా తిట్లు తినేదాన్ని నేను. ఆ దండం పెట్టుకున్న రోజు ఏదో వంక నా సారి కనిపించకంటే ఏదో మూడ్ బాగుండడం వల్ల నన్ను వదిలేసేవారు మాట అండి. మా ఆయనగారు ఈ విషయాన్ని ఎందుకు చెప్తుందంటే, మా ఆయనగారు ఇప్పుడు ఇంకా మా అబ్బాయికి అదే మాట చెప్తారు, మీ అమ్మ డ్యూటీకి వచ్చినప్పుడు లేట్గా వచ్చేదిరా, పది నిమిషాలు రోజు తిట్లు తినేదిరా, ఇప్పుడు నిన్ను కూడా స్కూల్కి అలాగే పంపుతుంది మీ అమ్మ, రోజు లేట్గానే పంపిస్తుంది, మీ అమ్మ బుద్ధి వచ్చింది అంటుంటారు మా ఆయనగారండి. మా ఆయనగారు ఇప్పుడే కాదండి, ఎప్పుడు పెళ్లి కాకముందు కానీ ఇప్పుడు ఇప్పుడు కానీ ప్రజెంట్ కానీ అస్సలు లేట్గా వెళ్ళరండి డ్యూటీకి, కరెక్ట్గా టైంకి వెళ్ళిపోతారు అనమాట అండి. టిఫిన్ తిన్నా తినకపోయినా మనకు భోజనం టైం అయిపోయిన తర్వాత భోజనం ఉన్నా లేకపోయినా కానీ ఖచ్చితంగా అయితే టైంకి మాత్రం డ్యూటీకి వెళ్ళిపోవాలన్నమాట అండి. అలాంటి మనిషి మాత్రం మా ఆయనగారు. ఇప్పుడు ఇది అంతా ఏం చెప్తుందంటే, ఈరోజు పూజ అయితే అప్పుడు చెప్పాను, మా ఆయనగారు హడావిడిగా చేసేస్తాను అనమాట అండి. చేసి కనీసం టిఫిన్ కూడా తినరు, టీ అయితే చల్లారి పెట్టమని టీ తాగేసి ఇంకా పరుగులు పెట్టేస్తారన్నమాట అండి. అలా చేస్తారన్నమాట. మీలో ఇలా ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి.